ನೇತ್ರನೆ ವಾರಿಜ ಮಿತ್ರ ಅಪಾರ ಪ್ರಭಾವನೆ ವಾರಿಜ ಗಂಡದ ಕಾರಣ.
ಗುಬ್ಬಿಯಾಳೋ ಮಧುಸೂದನ ಜ್ಞಾನದಿಂದ ಅತಿಶಯವು ಇಹುದೋ ಗುಬ್ಬಿಯಾಳೋ. ಗುಬ್ಬಿಯಾಳೋ ಗುಬ್ಬಿಯಾಳೋ ವಾಮನ ದೇವರು ನಮಗೆ ವರಗಳ ಕೊಡುವರು. ಗುಬ್ಬಿಯಾಳೋ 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 ಗೋವಿಂದ ಗುಬ್ಬಿ.
స్వామి ఆరాధన ఉత్సవాలు అంగరంగ వైభవంగా నిన్న నుంచి ప్రారంభమయ్యాయి. నిన్న మొదటి రోజు, ఈరోజు మధ్య ఆరాధన, రేపు మూడవ రోజు ఉత్తర ఉత్తర ఆరాధన. ఇలా మూడు రోజులు అంగరంగ వైభవంగా రాఘవేంద్ర స్వామి ఉత్సవాలు జరుగుతున్నాయి. ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నటువంటి భక్తులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే రేపు చివరి రోజు ఉన్నందువల్ల ఇంకా ఎవరికైతే తెలియదో వారందరూ కూడా వచ్చి ఆ స్వామి కృపకి పాత్రులు కావాలని చెప్పేసి, అలాగే తీర్థ ప్రసాదాలు సేవించాలని, అలాగే తాండూరు ప్రజలందరినీ కూడా ఆ రాఘవేంద్ర స్వామి, సీతారామచంద్రులు, హనుమన్ హనుమత్ బలభీమ మధ్వ ఆశీర్వాదం అందరిపైన ఉండి అందరూ అష్టైశ్వర్యాలతోని, ఆయురారోగ్యాలతోని, సుఖ సుఖశాంతులతోని చల్లగా ఉండాలని, ఆ స్వామి దీవెనలు తాండూరు ప్రజలందరి పైన కూడా ఉండాలని చెప్పేసి మరొకసారి వేడుకుంటూ, రేపు చివరి రోజు సేవలన్నీ మార్నింగే ఉంటాయి. అభిషేకము, అర్చన, అలంకారము, అలాగే రథోత్సవము, ఊయల సేవ అన్నీ రేపు మార్నింగే ఉంటాయి. నిన్న ఈరోజు మాత్రం సాయంత్రము పల్లకి సేవ, రథోత్సవము, అలాగే ఊయల సేవ ఉంటుంది. కానీ రేపు మాత్రం అన్ని మార్నింగే ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు పాలు పంచుకొని ఆ స్వామి కృపా కటాక్షం పొందాలని కోరుకుంటూ మరొకసారి అందరికీ ధన్యవాదాలు తెలియ శ్రీరామ్ జై శ్రీరామ్, హరి సర్వోత్తమ
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, వాయి జీవోత్తమ, వాయి జీవోత్తమ, జై.
హరి సర్వోత్తమ.
ప్రమోద తీర్థ గురు మహారాజ్ కీ జై.
సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. కామధేను లాంటి కల్పవృక్షమైనటువంటి ఆ మహానుభావుడు రాఘవేంద్ర గురు సార్వభౌమ భౌముని యొక్క ఆరాధనము మొన్నటి నుంచి మనం ఆరంభమైంది. ఫస్ట్ రోజు అంటే పంతొమ్మిదవ తారీఖు నాడు ధ్వజారోహణతో ఈ ప్రారంభ కార్యక్రమం ప్రారంభమైంది. మళ్ళీ ఇరవైవ తేదీ నాడు మళ్ళీ ప్రథమ ఆరాధన ఉత్సవం జరిగింది. అదేవిధంగా ఈరోజు మధ్యారాధన, రేపు జరగబోయే కార్యక్రమం ఉత్తర ఆరాధన. ఈ సందర్భంగా మన ఉత్తరాది మఠానికి శ్రీ సత్యాత్మ తీర్థుల వారి యొక్క అనుగ్రహంతో మరి వారి యొక్క ఆశీర్వాదంతో తాటికొండ ప్రభాకర్ గారు వారి కుటుంబ సభ్యులు ఈ మఠానికి ఏదైతే ఈ గుడిని సమర్పించినారో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అంటే సుమారుగా పది సంవత్సరాల నుంచి అంగరంగ వైభవంగా ఒక్కొక్క స్థాయి ఎదుగుతూ ఒక్కొక్క మెట్టును అధిరోహిస్తూ ఈ సత్యాత్మ తీర్థుల యొక్క కృప, ఆశీర్వాదము, అనుగ్రహము వారి కుండ కుటుంబంలో ఉన్న వారితో పాటు సదా ఇక్కడ ఉన్నటువంటి తాండూరు భక్తులకు కూడా ఆశీర్వాదం సంపూర్ణంగా ఉంటుందని చెప్తూ, అదేవిధంగా మనం ఈ రోజు జరగబోయే కార్యక్రమాలు, జరుపుకున్న కార్యక్రమాలు ఇంకా ఎక్కువ ప్రమాణంలో బాగా జరుపుకోవాలని చెప్పి ఆశిస్తూ, అదేవిధంగా రేపు జరగబోయే కార్యక్రమాలు కూడా ఇంకా మున్ముందు ఈ ఇప్పటివరకు జరిగినటువంటి కార్యక్రమాలు ఏ విధంగా పైకి పైకి ఒక్కొక్క మెట్టు అధిరోహిస్తూ వచ్చినామో అదేవిధంగా ముందు కూడా సాగాలని చెప్పి కోరుతున్నాను. తాండూరు పట్టణకు ప్రత్యేకించి ఆ స్వాముల వారి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా ఉంది. ఎందుకంటే మన తాండూరు కుటుంబ సభ్యులు వారు ఈరోజు ఈ గుడిని సమర్పించడం అంటే ఒక చిన్న ఆషామాషి కాదు, వారు చేసిన ఒక ఘనకార్యం అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇది చిరస్థాయిగా నిలబడేటువంటి సువర్ణాక్షరంతో లిఖించబడేటువంటి ఒక పెద్ద కార్యక్రమం. ఇటువంటి కార్యక్రమాలు నిర్మాణానికి సంబంధించినటువంటిది విధంగా అన్నట్టుగా ముందుగా ఇక్కడ పునర్నిర్మాణం ప్రారంభించ సాగింది. అదేవిధంగా అక్కడి నుంచి ఈ గుడి యొక్క ఆకారమే మొత్తంగా దశ దిశ మారుతూ వస్తుంది. మనం చూసిన గుడికి ఇప్పుడున్న గుడికి చాలా వ్యత్యాసం ఉంది. ఇది కేవలము ఈ సత్యాత్మ తీర్థుల యొక్క అనుగ్రహమని నేను భావిస్తున్నాను. మేమందరము భావిస్తున్నాం. వారి యొక్క ఆశీర్వాదం లేదే ఏ పని కూడా కాదు.
సంపూర్ణంగా ఆశీర్వాదం ఉన్నప్పుడే ఫలము చెందుతుంది. ఆ ఫలానికి ఈరోజు నిదర్శనము ఈ కార్యక్రమము. ఎందుకంటే ఈ విధంగా ఇక్కడ జరిగేటువంటి కార్యక్రమాల్లో భాగంగా ఈ గుడి యొక్క పునర్నిర్మాణము, అదేవిధంగా ఇప్పుడు ఈరోజు జరుగుతున్నటువంటి రథోత్సవం కానీ, ఈ ఇప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి ఈ రోజు పెట్టినటువంటి కవచం కానీ, వెండి కవచం కానీ ఒక్కొక్క మెట్టుగా అందరి భక్తుల ద్వారానే జరుగుతుంది. ఇది ఏదంటే ఏ ఎవరైనా దాతలు ఉన్నా కూడా వాళ్ళు ముందుకొచ్చి వారంతా వారు చెప్పుకొని వాళ్ళు చెప్పి ఇచ్చి ఇచ్చినటువంటి కార్యక్రమం కానీ ఎవరు కానీ మనము పోయి అడిగింది లేదు. ఎందుకంటే ఈ రాఘవేంద్ర స్వాముల యొక్క అనుగ్రహం అటువంటిది, సత్యాత్మ తీర్థుల యొక్క ఆశీర్వాదం కూడా అటువంటిది అని చెప్పి మీ అందరితో చెప్పుకుంటూ ఈ సత్యాత్మ తీర్థుల యొక్క అనుగ్రహము మనందరి మీద ఉండాలని చెప్పి కోరుకుంటూ ఇటువంటి కార్యక్రమం ఇంకా జరగాలని చెప్పుకుంటూ కోరుకుంటూ మరియు స్వప్న గారు చైర్మన్ గా ఉన్నప్పటి నుంచి కూడా వారు ఇంకా ఈ గుడిని ఇంకా చాలా పైకి తెచ్చారు. వారి యొక్క సహకారం కుటుంబానికి వారి యొక్క కుటుంబం సహకారము మన మఠానికి సంపూర్ణంగా ఉందని తెలుపుతూ మేము మీ అందరి ముందు మా సత్యాత్మ తీర్థుల యొక్క విజయకేతనాన్ని ఇంకా ముందుకు తీసుకుపోతామని చెప్పి చెప్పుకుంటూ ప్రజలు తీసుకుంటాను.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.